RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఈ పరాభవామనామ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సరంలో ఈ రాశుల గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వృషభ రాశి గురించి ఎలా ఉండబోతుందో వివరించడం జరుగుతుంది. ఈ వృషభ రాశికి సంబంధించిన రాశి ఫలాల్లో వృషభ రాశికి ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి ఆ రాశికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలాంటిది ఎదుర్కోవాల్సి వస్తుంది, వాళ్ళకి ఎలాంటి నష్టాలు లాభాలు ఉన్నాయో వివరించడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఎలాంటి అనుకూలంగా ఉన్నాయి, వాళ్ళకి అనుకూలంగా ఉంటాయా ఉండవా అనేది దాని గురించి ఈరోజు వృషభ రాశి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ ఈ వృషభ రాశికి సంబంధించిన విధానంతో పాటు కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో మళ్ళీ వృషభ రాశికి సంబంధించిన విధానము ఆదాయము ఐదు, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజము ఐదు, అవమానము నాలుగు. అలాగే ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో కూడా వివరించడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారు జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది భావిస్తూ భావిస్తారు. అలాగే మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు లేదంటే అసౌకర్యాలకు ఎదుర్కోవాల్సిన ఆ సమయాలు కూడా రావచ్చు. మీ మీ చిన్న చిన్న ప్రయత్నాలు లేకుంటే ఫలి కొన్ని ఫలిస్తాయి, కొన్ని ఫెయిల్యూర్ అంటే కొన్ని సక్సెస్ అవ్వడము, కొన్ని ఫెయిల్యూర్ అవ్వడం జరుగుతుంది. అలాగే మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ కార్యాలయంలో కానీ వాతావరణం సంబంధించిన అనుగుణంగా మారితే, అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో కావచ్చు, మీకు ప్రైవేట్ ఆఫీసులో కావచ్చు, మీకు ఎలాంటి ఆ సంఘటనలో కొన్ని మీకు నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఇలాంటివి కూడా అంటే మీ బిజినెస్ వ్యాపార స్థలంలో కూడా మీకు మంచి లాభాలు రావచ్చు, రాకపోవచ్చు. అంటే మీరు ఉండే విధానాన్ని బట్టి కొన్ని మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు కొన్ని సానుకూల ఫలితాలు మాత్రమే వర్తిస్తాయి, సానుకూలంగానే ఉంటాయి. అంటే అధికంగా కాకుండా ఇది వరకు దానికన్నా కొంచెము బెటర్ అనుకోవచ్చు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం కొంచెం బెటరు, అంటే పోయిన సంవత్సరం కన్నా అంతకుముందు కన్నా ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం కూడా చాలా ఒడిదుడుకులు ఉంటాయి. కానీ మీరు దాని విధంగా కొన్ని ఖర్చులు అనేవి తగ్గించుకోవడం అనేది చాలా ఉత్తమము. అలాగే ఈ సమయంలో మాత్రం చాలా కొంచెం మీరు డబ్బును ఆదా చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు కంపల్సరీగా ఈ డబ్బును ఆదా చేయడం చాలా ఉత్తమము. అలాగే ఆస్తి స్థిరాస్తుల గురించి మీరు ఏదైతే ఉందాయో మీరు కొనుక్కోవడం జరుగుతుంది. అంటే మీకు ఏదైనా ఆస్తి అంటే భూమి కానీ ఇల్లు కానీ గృహం లాంటిది దాన్ని కొనుక్కోవాలనుకుంటే మీరు దానికి కొంచెం డబ్బు వెచ్చించాల్సి ఉంటుంది. ఆ డబ్బు కొంచెం పొదుపు చేయాల్సింది కూడా ఉంటుంది. అలాగే కొన్ని సగటు ఫలితాలు అంటే సగం వరకు కొన్ని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా కాకుండా మీ బాధ్యత అంటే మానవ ప్రయత్నం కూడా కొన్ని సంక మానవ ప్రయత్నం కూడా ఉండాలి. అలాగే ఈ ఇలా విధంగా చూసుకుంటే విద్యార్థులకు ఈ సంవత్సరము వృషభ రాశి సంవత్సరం ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి విజయం అంటే అన్ని విధాలు అంటే వాస్తవానికి విద్యార్థులకు విజయం అనేది చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం కూడా. ఈ వృషభ రాశి వారికి కొన్ని విజయాలు సంతృప్తినిచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితానికి సంబంధించిన వరకు ఇంట్లో శాంతి మరియు ఆ సామరస్యం ప్రబలంగా ఉంటుంది. కాబట్టి అలాంటి కొన్ని ఆరోగ్య సమస్యలు వాళ్ళకు కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఎలా ఉన్నాయంటే ఉదరం సంబంధించి అంటే గుండెకు సంబంధించిన వ్యాధులు కానీ, అలాగే వీళ్ళకు స్కిన్ను సంబంధించిన వ్యాధులు, అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటే చాలా ఉత్తమమైన విధానంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ వృషభ రాశి వారు కూడా కంపల్సరిగా మీరు ఈ విధానాలతో పాటు కొన్ని అనుగుణంగా పరిస్థితులు కొంచెం మీరు చూసుకొని విధానంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన విధానం ఉంటే మీరు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉండాలి. ప్రతిదీ కూడా మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది అనిపించినా మీరు హాస్పిటల్స్కి వెళ్ళడం కానీ మీరు చూయించుకోవడం కానీ చేస్తే చాలా ఉపయోగకరమైన మీకు దాని నుంచి మీరు బయటపడే ఆస్కారం ఉంటుంది. అలాగే మెయిన్గా ఈ వృషభ రాశి వారికి ఇదివరకు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మధ్యలో కొంచెం ఒడిదుడుకులతోని మీరు ఇది ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాగే ఈ సంవత్సరం కొంచెం మెరుగుపరి మెరుగుపడే సమయంలో మీకు ఆరోగ్య సమస్యల నుంచి ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు కంపల్సరిగా మెడలో మాత్రము వెండి గొలుసుని ధరించండి. ఏదైనా సిల్వర్ సిల్వర్ చైన్ని మీరు ధరించడం వల్ల దాని నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. అలాగే మీరు ఇలాంటి సమస్యలు ఉండడానికి మీరు ఏదన్నా ఒక దేవాలయం అంటే శివాలయంలో కానీ మేము మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కానీ, లేకుంటే మహామృత్యుంజయ హోమం చేయించడం కానీ, రుద్ర హోమము కానీ, అఘోర పాశుపత హోమం కానీ చేయించినట్లయితే మీకు ఈ విధంగా కంపల్సరీగా ఆరోగ్య సమస్య నుంచి బయటపడే ఎంతైనా వీలుంటుంది. అలాగే కొంచెం మీరు చేసుకున్న దైవ కార్యక్రమం హోమాది యాగాలు చేయించడం వల్ల చాలా మీకు అను అనుకూలంగా వీలయ్యే మీకు కొంచెం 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 మీకు మెరుగు కనబడడం జరుగుతుంది. ఇది వృషభ రాశికి సంబంధించిన విధానము. ఈ ఈ వృషభ రాశికి సంబంధించిన విధానాలతో పాటు కూడా మీకు ఎలాంటి ఏమైనా సంబంధాలన్నా మీకు ఏమైనా అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.